హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటన్నది కమెంట్ చేయండి. ఇక్కడైతే నేను బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఇదైతే ఈ బ్లౌజ్ నాదే ఫ్రెండ్స్. చాలా వరకు నా బ్లౌజులు అయితే నేను చాలా వరకు స్టిచ్ చేయను, ఎప్పుడో ఇంకా అవసరం అనుకుంటే తప్ప. కానీ ఇప్పుడు ఖాళీగానే ఉన్నాను కదా అన్నట్టు ఇక్కడైతే కట్ చేసుకుంటున్నాను, ఎప్పుడో ఒకసారి కుట్టుకోవచ్చులే అన్నట్టు. ఈ వీడియోలో నేను ఒక మిస్టేక్ చేశాను ఫ్రెండ్స్. ఆ మిస్టేక్ ఏదో చెప్దామని అనుకుంటున్నాను. అదేంటంటే లడ్డు పుట్టి ఇది థర్డ్ ఇయర్ అనమాట. సో 2 ఇయర్స్గా ఎవరు వాడికి రాఖీ అయితే కట్టలేదు. ఈ ఇయర్ అయితే వేరే అమ్మాయిలు ఇద్దరు వచ్చి రాఖీ అయితే కట్టారు. సో వేరే అమ్మాయిలు అని ఎందుకు చెప్తున్నానంటే ఆ రిలేషన్ అనేది మా మధ్య కట్ అయిపోయింది, మన అనుకునే రిలేషన్. సో అందువల్ల వేరే అమ్మాయిలు అని చెప్తున్నాను. 2 ఇయర్స్ నుంచి వాడికి రాఖీ అయితే కట్టలేదు, ఈ ఇయర్ అయితే రాఖీ కట్టారు. సో ఇందులో తప్పో ఒప్పో మీరే చెప్పండి ప్లీజ్ అండి. ఖచ్చితంగా చూసిన వాళ్ళు విన్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి ఎవరిది తప్పు ఏంటన్నది. సో వచ్చి ఈ ఇయర్ రాఖీ కట్టారు. వాడు నిద్రపోతూ ఉంటే వాళ్ళు లేపడానికి ట్రై చేశారు, బట్ వాడు లేయలేదు. అయినా కూడా అలాగే కట్టేసి వెళ్ళిపోయారు. సో ఓకేలే అనుకున్నాను నేను, ఏమనుకోలేదు. మళ్ళీ ఆ అమ్మాయిలే కదా అన్నట్టు నేను బట్టలు తీసుకుపోయి వేరే అమ్మాయి చేతికిస్తే ఆ అమ్మాయి వాళ్ళకి ఇచ్చేసింది. సో ఇస్తే ఓకే, అంతా బాగానే ఉంది, ఇంకా నేను పట్టించుకోలేదు, వదిలేశాను. మళ్ళీ ఆ అమ్మాయి నాకు ఆటోలో కనిపించింది. సో నేను ఇది వీడియో కూడా చేశాను, ఒక షార్ట్ వీడియో, దాని గురించి మళ్ళీ తర్వాత చెప్తాను. ఆ అమ్మాయి నాకంటే చాలా చిన్న అమ్మాయి. సో ఆ అమ్మాయి నన్ను పలకరించలేదు, నేను ఆ అమ్మాయిని పలకరించలేదు. సో ఆ అమ్మాయి మాట్లాడడం చాలా తక్కువ. సో నేను మాట్లాడాల్సిన అవసరం లేదు కదా అన్నట్టు నేను సైలెంట్ అయిపోయాను. ఇంకోటి ఏంటంటే లడ్డూని ఆ అమ్మాయే ఎత్తుకొని ఉంది ఆటోలో. సో నేను మా పిన్నికి ఇస్తే ఆ అమ్మాయి తీసుకొని ఆ అమ్మాయి ఒడిలో కూర్చోబెట్టుకుంది. ఇంటికి వచ్చిన తర్వాత అంటే మా ఊరికి వచ్చాక ఆటో దిగాము, అబ్బాయిని తీసుకొని నేను ఇంటికి వచ్చేసాను లడ్డూని. సో ఇప్పటి వరకు ఏ మిస్టేక్ లేదండి. ఈ అమ్మాయి వెళ్ళి వాళ్ళ అమ్మకి మా పిన్ని నన్ను పిలిచలేదు అని ఏదో చెప్పిందంట, లడ్డూని కూడా నాకు ఇవ్వలేదు అది ఇది అని చెప్పి. నాకు అర్థం కాలేదు ఒక్కో నిమిషం, ఎందుకంటే జరిగిన దానికి ఫుల్ ఆపోజిట్ వాళ్ళు నాతో మాట్లాడుతున్నారు. మాట్లాడలేదు అనేది ఒకటి నిజం, కానీ మిగతాది ఏది కూడా నిజం కాదు. నేను ఆ అబ్బాయిని లాక్కోలేదు, అట్లనే ఇవ్వకుండా ఉండలేదు. సో దేవుడు అనేవాడు ఒకడు చూస్తుంటాడు నిజమేంటి అబద్ధం ఏంటన్నది. సో నేను వదిలేశాను ఆ మాట. నేను ఫంక్షన్కి వెళ్ళాల్సి ఉంది. ఆ ఫంక్షన్కి వెళ్ళే టైంలో నాకు ఈ అమ్మాయి వచ్చి చెప్పింది, అక్క ఇట్లా అంట కదా, నువ్వు ఇట్లా మాట్లాడలేదంట కదా అంటే, నేనేమన్నానంటే నేను పెద్దదాన్ని, ఆ అమ్మాయి చిన్న పిల్ల కదా, ఆ అమ్మాయి పిలవనప్పుడు నాకేం అవసరం అని నేను పిలిచలేదన్నాను.
దానికి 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 గొడవలు ఇంకా ఎక్కువ అవుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. సరే, ఆ అమ్మాయిని పిలవలేదు, నన్నైనా పిలవచ్చు కదా, నేను పెద్దదాన్నే కదా అన్నట్టు వాళ్ళ అమ్మ అనిందంట. సో అమ్మాయి వాళ్ళ అమ్మ అనిందంట. ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. నేను ఈ ప్రెస్టేషన్ తట్టుకోలేక వీడియో చేసి పోస్ట్ చేశాను. సో నా బాధ అనేది అట్లీస్ట్ ఇలా వీడియో త్రూ అయినా బయట చెప్పుకుందాము అన్నట్టు. సో దానికి ఇది ఇంకా వేరే ఆమె వచ్చి ఈ వీడియో, నా వీడియోలన్నీ ఆమె చూస్తుంటుంది. సో ఆ వీడియోలు వాళ్ళకి ఫార్వర్డ్ చేసింది. వాళ్ళు వచ్చి ఇప్పుడు మళ్ళీ వీడియో చేసి పెట్టింది అంటే నేను మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదు. సొంతం అనుకున్నప్పుడు మేము మళ్ళీ బట్టలు వెనక్కి ఇచ్చేస్తాం, మాకొద్దు ఇవన్నీ అనరు కదా. సో అదే నా కడుపున పుట్టిన బిడ్డ అయితే ఈ మాట అంటారా? లేక అమ్మాయి వాళ్ళ అమ్మతో అనిందంట వద్దు బట్టలు వెనక్కి ఇచ్చేయని. అదే నా కూతురు అయితే అంటుందా? అన్నది కదా. సో నేను అదే ఫీల్ అయ్యాను. అదే మాట అమ్మాయితో అన్నాను, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఉంచుకోవాలనుకుంటే ఉంచుకోండి, లేకుంటే వెనక్కి ఇచ్చేయండి, నాకేం ప్రాబ్లం లేదని కూడా చెప్పేశాను నేను. నాకు చాలా బాధ అనిపించిన విషయం ఏంటంటే, ఒకప్పుడు నాతో చాలా బాగా మాట్లాడేవాళ్ళు, నాతో బాగా ఉండేవాళ్ళు, ఇప్పుడు నాతో మాట్లాడట్లేదని చెప్పి నా గురించి నెగిటివ్గా పోర్ట్రే చేసి వాళ్ళకి వీడియోస్ అన్నీ నేను ఇలా అంటుంది అలా అంటుంది అని వీడియోస్ పంపించారంట. అందులో కనీసం చిన్న పిల్లలకు కూడా అర్థమవుతుంది, మీరెందుకు బట్టలు వెనక్కి ఇస్తామన్నారు అనే ఒక్క మాట వాళ్ళు అనుంటే బాగుండేది. ఇలా వీడియోస్ పంపించే బదులు మీరెందుకు బట్టలు వెనక్కిస్తా అన్నారు, మాట్లాడలేదు, పిలవలేదు, వదిలేయండి అంటే అయిపోయేది కదా. మీరు బట్టలు వెనక్కిస్తాను అనే మాట ఎందుకు వచ్చింది అనే మాట అడిగింటే ఎంత బాగుండేది. నిజంగా నాకు చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. నేను ఎవరినైతే నమ్ముతానో వాళ్ళే నన్ను నిలువునా ముంచేస్తారు. సో నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. సో ఇంకా లైఫ్లో ఇలాంటి వాళ్ళని మాత్రం నమ్మొద్దు అనేది బాగా అర్థమైపోయింది. ఒకప్పుడు వాళ్ళని నా దగ్గర ఉన్నప్పుడు, నాతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళని తిట్టారు బాగా. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడుతున్నారని చెప్పి నా గురించి నెగిటివ్గా అక్కడ చెప్పటం ఏది కూడా నాకు మంచి అనిపించలేదు. నేను మా ఆయనకు చెప్పాను, ఎవరి పాపాన వాళ్ళు పోతారో వదిలేయి, మనకు తెలుసు కదా వాళ్ళ పలానా వ్యక్తి క్యారెక్టర్ ఇది అని చెప్పి. సో నువ్వు సైలెంట్గా ఉండు, నువ్వేం మాట్లాడొద్దు అని నన్ను అన్నాడు. సో నేను ఇంకా వదిలేసాను. నేను ఎవరి పాపం వాళ్ళది, దేవుడు అనేవాడు చూస్తూ ఉంటాడు కదా ప్రతీది కూడా అని వదిలేశాను. సో ఫస్ట్ స్టార్ట్ చేసింది వాళ్ళే, వచ్చి రాఖీ కట్టడం వాళ్ళే, అన్నీ మాట్లాడడం వాళ్ళే, అన్నీ చేయడం వాళ్ళే చేశారు. నేను ఏ దానిలో కూడా ఇన్వాల్వ్ అవ్వలేదు. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, మీరు ఒకప్పుడు ఒకరితో మాట్లాడి ఇప్పుడు ఇంకొకరితో మాట్లాడితే మాట్లాడచ్చు, కానీ అక్కడివి ఇక్కడ, ఇక్కడివి అక్కడ మాత్రం మొయ్యకండి, అలా చెప్పకండి అసలు. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఉన్నారని నాకు సపోర్ట్ చేసి, అటు సైడ్ వెళ్ళారని అటు సైడ్ సపోర్ట్ చేసి అది గొప్ప విషయం కాదు.
నిజమేంటి, అబద్ధమేంటి తెలుసుకుని అది ఎవరైనా సరే అది దాన్ని ఖండించాలి తప్ప, వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా అని వాళ్ళకి సపోర్ట్ చేయటం, లేకపోతే నేనేదో మాట్లాడట్లేదు కదా అని నాకు టోటల్ నెగిటివ్గా మాట్లాడడం, ఇదంతా చాలా రాంగు. నాకు చాలా బాధ అనిపించింది. సో ప్లీజ్ అండి, ఎవరు ఇలా చేయొద్దండి ఫ్రెండ్స్. అవతల మనిషి కూడా వాళ్ళకి మనసు ఉంటుంది, వాళ్ళు కూడా బాధపడతారు. సో ప్లీజ్ అండి, మీకు దయచేసి చెప్తున్నాను, ఎవరైనా చూసేవాళ్ళు ఇలాంటి వాళ్ళు ప్రపంచం మొత్తాన ఉన్నారు, ఒక్కచోట కాదు. సో వాళ్ళ అవసరాన్ని బట్టి ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తూ అవసరం లేదండి ఆ బ్రతుకు. నిజంగా మనకి ఏదైనా ఉంటే స్ట్రైట్గా వెళ్ళి ముఖాన్ని అడిగి కొట్టనైనా కొట్టండి, తప్పులేదు. ఇలా చేసావు, ఇలా అయ్యింది అని వాళ్ళకి రీజన్ చెప్పి, అంతేగాని ఏదో మనసులో పెట్టుకొని ఇలా ఇలా అని అటు సైడ్ మాట్లాడడం అనేది నాకు అస్సలు నచ్చలేదు. ఎందుకు నా బ్రతుకు ఇలా తగలబడిందా అనేది ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. నేను మంచి అని నేను వాళ్ళకి చెడ్డవుతున్నానా, లేకపోతే నాలో ఏమైనా మిస్టేక్ ఉందా అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. సో పోనీలే అని వదిలేసాను. ఇంకా అయితే నేను ఇంకా ఏ విషయంలో కూడా నేను ఇన్వాల్వ్ అవ్వను. నా లడ్డును కూడా నేను పంపించొద్దు అని అయితే ఫిక్స్ అయిపోయాను. అవసరం లేదు. ఇంకా ఏమన్నా మా ఆయన, ఎందుకంటే తనకు బంధుత్వం కాబట్టి తను వెళ్ళాలి. మమ్మల్ని నన్ను కానీ ఇప్పుడు నేను నచ్చలేదు కాబట్టి లడ్డు కూడా నచ్చడు. అది ప్రతి ఒక్క తల్లికి వర్తించేది. ఎందుకంటే తల్లి నచ్చలేదంటే ఆటోమేటిక్గా తనకు పుట్టిన పిల్లలు కూడా నచ్చరు. ఏమంటే ఆ కొడుకు అనే ఆ వ్యక్తి, లేకపోతే ఆ తమ్ముడు అనే వ్యక్తి, అన్న అనే వ్యక్తి, ఆ వ్యక్తి మాత్రమే వాళ్ళకు సొంతం. ఆ వ్యక్తికి సంబంధించిన భర్త కానీ, భార్య కానివ్వండి, పిల్లలు కానివ్వండి, అసలు సంబంధమే లేదు అటు సైడ్ వాళ్ళకి. సో అలా అనుకొని దూరం అయిపోవటం మేలు. కానీ ఇంకా ఏంటంటే వేరియేషన్ ఫ్రెండ్స్, వాళ్ళని ఒకలాగా, ఇటు సైడ్ వాళ్ళని ఒకలాగా ఇలా చూస్తే ఎవరైనా అసలు వాళ్ళతో మాట్లాడాలని ఎలా అనిపిస్తుంది చెప్పండి. సో నేను ఇలాంటివన్నీ చూసి చూసి విసుగొచ్చి వదిలేశాను. ఇప్పుడు ఇంకొక టాక్ ఏంటంటే మేము ఉంటున్నది వాళ్ళ ఇంట్లోనే. సో అది కూడా అంటున్నారు, ఇలా మా ఇంట్లోనే కదా ఉండేది, అంత పౌరుషం అంటే ఇల్లు దాటి వెళ్ళిపోవచ్చు కదా అని ఆ మాట కూడా అన్నారు. అందరూ అన్నారు, ఒక్కరు కాదు, ఈ ఇంటి గల్ల వాళ్ళే కాదు, ఈ ఇంటికి సంబంధం లేని వాళ్ళు కూడా చాలామంది అన్నారు. సో అందుకోసమనే చెప్పి ప్రొద్దుటూరుకి వెళ్ళిపోదామని అనుకుంటున్నాము. సో ఈ ఒక ఇల్లు లేకపోతే ఎంత దారుణమైన మాటలు మాట్లాడతారా అన్నది కళ్ళారా అన్నీ చూస్తున్నాను, చెవులారా అన్నీ వింటున్నాను. సో నిజంగా మా దగ్గర ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడారు చాలామంది, మా నుంచి వెళ్ళిపోయాక ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే మమ్మల్ని. సో దేవుడు ఉన్నాడు ఫ్రెండ్స్, దేవుడు మాత్రమే చూస్తున్నాడు ప్రతిదీ కూడా. సో అందుకే వదిలేశాను. సో నా పెయిన్ ఇది, క్షమించండి ఏమైనా తప్పుగా మాట్లాడింటే, ఓకేనా?